ప్రపంచంలోనే అతిపెద్ద ఇల్లు ఎక్కడ ఉందో తెలిస్తే చాలా మందికి షాక్ తప్పదు. అది విదేశాల్లో కాదు, మన భారతదేశంలోనే గుజరాత్లోని వడోదరలో ఉంది. దీని పేరు లక్ష్మీ విలాస్ ప్యాలెస్. ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే ఇది మ్యూజియం మాత్రమే కాదు, ఇప్పటికీ ఒక రాజ కుటుంబం నివసిస్తున్న నిజమైన ఇల్లు. లండన్లోని బకింగ్హామ్ ప్యాలెస్ కంటే 4 రెట్లు పెద్దదైన ఈ భవనం సుమారు 500 ఎకరాల విస్తీర్ణంలో విస్తరించి ఉంది. 1890లో బరోడా మహారాజా సాయాజీరావు గైక్వాడ్ 3 ఈ రాజభవనాన్ని నిర్మించారు. అప్పట్లోనే లిఫ్ట్లు, విద్యుత్, ఆధునిక ప్లంబింగ్ ఉండడం దీని ప్రత్యేకత. భారతీయ, యూరోపియన్, ఇస్లామిక్ శైలుల మేళవింపుతో నిర్మించిన ఈ ప్యాలెస్లో గోల్డ్ కోర్ట్, క్రికెట్ మైదానం, తోటలు, చిన్న జూ కూడా ఉన్నాయి. లోపల ఉన్న దర్బార్ హాల్ బెల్జియం గాజు, ఇటలీ వెనీషియన్ మొజాయిక్లతో కలకలలాడుతుంది. రాజా రవివర్మ గీసిన అరుదైన చిత్రాలు ఇక్కడ మరో ఆకర్షణ. ఒక ఇల్లు అంటే 4 గోడలు కాదు, ఒక చరిత్ర అని నిరూపించే అద్భుతమే లక్ష్మీ విలాస్ ప్యాలెస్.